దండేపల్లి మండల కేంద్రంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి, లాల్ బహదూర్ శాస్త్రి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, తెలంగాణ రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్నాక తిరుపతి, డీసీపీ భాస్కర్. అనంతరం మహాత్మా గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతిల వేడుకల్లో పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గాంధీ జయంతి సందర్భంగా పీఎస్ఆర్ ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మద్యపాన నిషేధంపై ప్రతిజ్ఞ చేశారు.
ఈ కార్యక్రమం తీసుకుని మీ అందరికీ, రాష్ట్రానికి, దేశానికి కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారం ఉన్నాం కాబట్టి అధికారం ఉన్న పార్టీ తరఫున మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అనండి ఈ కార్యక్రమం తీసుకొని రాష్ట్రానికి, దేశానికి ఆదర్శంగా కావాలని, ఇక గాంధీజీ కలల కన్నా సాకారం చేయడానికి మద్యంకు దూరంగా ఉంటాను. కుటుంబానికి, సమాజానికి ఆదర్శంగా జీవనం సాగిస్తామని పెద్దలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆశయాలకు అనుగుణంగా నడుచుకుంటామని, ప్రేమ్ సాగర్ రావు చేసే అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇందిరమ్మ రాజ్యంలో కార్యక్రమంలో భాగస్వాములమై నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబానికి, అన్ని కుటుంబాలను ఈ మహమ్మారి నుంచి దూరం చేసి అన్ని కుటుంబాలు ప్రశాంతంగా నిద్రపోయే విధంగా చేస్తామని, వర్గ వర్గ విభేదాలు, కులమత తేడాలు, కక్షలు, గొడవలు లేకుండా ప్రశాంత వాతావరణంలో జీవనం సాగిస్తామని నేను నమ్మిన దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
ఆ డబ్బు విద్య మీద, వైద్యం మీద ఖర్చు అవుతుంది కాబట్టి లాంగ్ టర్మ్లో అభివృద్ధి ఎక్కువ అవుతుంది. దాంతో పాటు మనం చూస్తే హెల్త్ మంచిగా ఉంటుంది, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. అండ్ దాంతోపాటు మనకి రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధిలో చాలా వస్తుంది. ఇంకా ఒకటి దానిలో ఒక అది ఉంటుంది కి అది మన లీకర్ కన్జంప్షన్ తగ్గిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ తక్కువ అయిపోతుంది. సో ఎక్కడైనా అట్లా అయింది, లిక్కర్ నుంచి రెవెన్యూ తక్కువ అవుతుంది, కానీ ఆ డబ్బు మళ్ళీ వేరే రకరకాల ప్రోగ్రామ్కి యూజ్ అవుతుంది, వేరే రకరకాల కన్జంప్షన్కి యూజ్ అవుతుంది. దాని నుంచి మళ్ళీ ఆ అమౌంట్ సిస్టమ్కి వస్తుంది. సో ఎనీవే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది, ఈ ఫామ్లో రాకుండా వేరే ఫామ్స్లో వస్తుంది. సో I think ఈ యొక్క మంచి సోషల్ ప్రోగ్రామ్ మనము మన మంచిర్యాల నియోజకవర్గంలో మనం తీసుకో వచ్చాం. దానికి అన్ని కరెక్ట్గా మనం ఈ పద్ధతి చేస్తే I think it will help a our constituency a lot. And దాంతోపాటు ఈ మొత్తం దేశ
అందరు ప్రజలకు చెప్తారు, పాటలీపుత్ర నగరంలో పెద్ద స్టేడియం ఉంది, ఆ స్టేడియం దగ్గరికి రండి, వచ్చిన తర్వాత మీకు బహుమానాలు ఇస్తాయి అని చెప్తారు. రాజ్యంలో ఉన్న ప్రజలందరూ వస్తారు. అక్కడ ఒక టేబుల్ మీద కొన్ని వస్తువులు పెడతారు, ఒక దాని మీద ధనరాశులు పెడతారు. దాదాపు కనక వర్షం కురిసించేటట్లు ఒక పెద్ద ధనరాశి పెడతారు. ఇంకొక ప్లేస్లో బిర్యానీ పెడతారు, అది పశుమాంసంతో చేసిన బిర్యానీ వండి పెడతారు. దాని పక్కన ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి పక్కనే చిన్న బాబు, అమ్మాయి కొడుకు అన్నట్టు, తల్లి కొడుకుంటారు. దాని పక్కనే సారాయి బాటిల్ పెడతారు. పెట్టేసి అనౌన్స్ చేస్తారు, ఈ స్టేజ్ మీద ఉన్న మందు తాగినా కానీ ఆ బాటిల్ తీసి ఏం తీసుకెళ్ళొచ్చు, ఆ ధనరాశుల్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు. రెండోది, అక్కడ అమ్మాయి ఉంది, పరాయి అమ్మాయిని కోరుకోవడము మహాపాపం ఆనాడు ధర్మకాలంలో. కాబట్టి ఆ అమ్మాయిని ఎవరైనా అనుభవించినా ఆ ధనరాశుల్ని తీసుకొని పోవచ్చు. కానీ ఒక కండిషన్ పెడతారు, ఆ అమ్మాయి ఎవరికి కళ్ళ ముందట ఎవరి ముందట ఉన్నారు, బాబు ఉన్నాడు, కానీ చంటి పిల్ల తల్లి పిల్లోడి ముందట తల్లిని ఏదన్నా అఘాయిత్యం చేస్తే అది మహాపాపం. కాబట్టి అమ్మాయిని అనుభవించాలంటే ఆ పిల్లవాడిని చంపాలి. ఆ అమ్మాయి మీద నీకు మనసు మళ్ళింది, ఆ పిల్లవాడిని చంపి అమ్మాయిని తీసుకెళ్ళు, ఆ డబ్బులు తీసుకెళ్ళు అని కనకవర్షం అని అన్నప్పుడు, లేదు అక్కడ ఉన్న పశుమాంసంతో చేసిన బిర్యానీ తినండి, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళండి, ఇవన్నీ అనౌన్స్ చేస్తారు. అప్పుడు జనరల్గా దేనికోసం వస్తారు చెప్పండి? ఎందుకు అక్కడ పశుమాంసం తింటే ఆ కాలంలో కుల బహిష్కరణ ఉంటుంది, అహింస మహాపరమ ధర్మాన్ని ఉంటుంది. కాబట్టి పశుమాంసం చేసిన బిర్యానీ ఒకడు ముట్టడు. రెండోది, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అందంగా ఉన్నది, ధనరాశులు వస్తాయి కాబట్టి జీతం అంతా సెట్ అవుతుంది కాబట్టి తీసుకోవాలనుకుంటే బాబుని చంపాలి. లేదు ఒక బాబునే చంపి ధనరాశులు తీసుకెళ్దామని అంటే శిశు హత్య మహాపాపం.
కాబట్టి అందరు చూస్తారు. అందులో ఒక మహానుభావుడు వెళ్తాడు, వెళ్ళి చూస్తాడు. అది తింటే కుల బహిష్కరణ చేస్తారు, ఈ బేబీని చంపితే మహాపాపం. ఆమెను అనుభవించాలంటే బేబీని చంపాలి, మళ్ళీ అనుభవించాలి, డబ్బులు రా ఉంటుంది. ఈ సారా తాగితే ఏమవుతుంది? మా అంటే కొద్దిసేపు పడుకుంటాము అంతే కదా. అందే అట్నే.